Audio Jungle.
ఇప్పుడు నేను మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, గత 2-3 రోజులుగా ఈ నందమూరి బాలకృష్ణ గారి గురించి ఈ టీవీ వాళ్ళు డిబేట్లు పెట్టడం, సోషల్ మీడియా ట్రోల్స్, naga babu గారి కౌంటర్లు, అవన్నీ చూసిన తర్వాత నాకు ఒకటి అనిపించింది. అది చూసి అది కరెక్టా కాదా, ఇప్పుడు సిచ్యువేషనా కాదా చెప్దాం అనిపిస్తుంది మామూలుగా. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ బాలకృష్ణ గారు మాట్లాడే మాటలు ఎట్లుంటాయంటే తలతోకుండవు. ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకు అర్థం కాదు. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి అంటే ఆయన పేరు నిలబెట్టడం తర్వాత సంగతి, కానీ ఆయన పేరు ఎవరైనా తీస్తారంటే ఆ ఫ్యామిలీలో ముందు వరుసలో బాలకృష్ణ గారు ఉంటారు. అంటే సినిమాల పరంగా నిజంగా ఆయన సినిమాలు కొన్ని కొన్ని ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి, అవి మనం కూడా చూసి ఎంజాయ్ చేస్తే నేను కూడా అందరితో పాటు ఎంజాయ్ చేసేటోని. కానీ ఎప్పుడైతే ఆయన ఏజ్ పెరిగే కొద్దీ మనకి తిక్క పెరిగిద్ది అంటారు కదా కొంతమంది ఒక్కోసారి, అట్లా ఈయనకు కూడా ఏజ్ పెరిగే కొద్దీ ఆ తిక్క పెరిగిద్దో ఏమో అర్థం కాదు ఒక్కోసారి. మీరు అంటే ఇప్పుడు బాలకృష్ణ గారిని లేదా అందులో ఉన్న కొంతమంది సైకో ఫ్యాన్స్ని మనం విమర్శించాల్సిన పని లేదు. నేను చెప్పాలంటే ఆయన్ని ఎవరైతే అభిమానిస్తారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళే, ఆ సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళే, నాకు సంబంధించిన చాలా మంది మిత్రులు ఉంటారు. వాళ్ళు వీడేంటారు బాబు మా పరువు తీస్తాడు, ఏంటిది ఇట్లా మాట్లాడతాడు అని చెప్పి అనుకునే పొజిషన్కి వస్తుంది. వాళ్ళ నాన్నగారు ఏ ఒక్క సామాజిక వర్గం కూడా అంటే ఒక సామాజిక వర్గం ఓన్ చేసుకోవడం వల్లే అంత ఎత్తుకెళ్ళలేదు. అందరూ కలిసి యావత్ తెలుగు రాష్ట్రం కూడా అప్పుడు అందరూ యాక్సెప్ట్ చేశారు కాబట్టే అతను ఆ పొజిషన్కి వెళ్ళగలిగాడు. ఆ ఒక చిన్న విషయాన్ని వీళ్ళు మర్చిపోయి, అంటే ఇప్పుడు కష్టపడి పెరిగినోడికి కష్టం విలువ తెలుస్తుంది, కింద నుంచి వచ్చినోడికి. ఇప్పుడు ఎన్టీఆర్ గారైనా చిరంజీవి గారైనా కింద స్టేజ్ నుంచి వచ్చి వాళ్ళంతా వాళ్ళు కష్టపడి ఆ పొజిషన్కి వచ్చారు. ఒకసారి స్టార్డమ్ ఉన్న వాళ్ళ వారసులుగా వీళ్ళు వచ్చినప్పుడు అందరూ అట్లని కాదు, కొంతమంది వినయంగా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. కానీ కొంతమంది ఏంటంటే ఆ డబ్బు మదంతోనో పిచ్చతోనో ఏం మాట్లాడతారో వాళ్ళకి అర్థం కాదు. ఈరోజు బాలకృష్ణ గారిని కథానాయకుడు ప్రెస్ మీట్లో అనుకుంటా, naga babu గారి మీ స్పందన ఏంటంటే నో కామెంట్ అన్నాడు. ఏం ముఖం పెట్టుకొని మాట్లాడతాడు ఇంకా? ఇన్ని రోజులు ఎవరు ఆయన చేసిన తప్పుల్ని అడిగేటోళ్ళు లేక, లేదా కరెక్ట్గా రివర్స్ కౌంటర్ ఇచ్చేవాళ్ళు లేక ఆడిందే ఆట పాడిందే పాట. సంకర జాతి కులాలు, ఏం పీకాడు, నువ్వు పీకు మరి దమ్ముంటే వచ్చి.
దమ్ముంటే వచ్చి నువ్వు పీకు, నువ్వు ఒక సొంత పార్టీ పెట్టుకో. వాళ్ళు ఏ పార్టీ పెట్టి ఏం పీకలేకపోయారు? నీకు దమ్ముంటే మీ నాన్నగారి పార్టీ వదిలేసి వచ్చి నువ్వు ఒక సొంత పార్టీ పెట్టుకుని నువ్వు వచ్చి పీకు, మరి చూద్దాం. వాళ్ళల్లో వచ్చినన్ని ఇంచు ఒక 10% ఓట్లు కూడా మీకు రావు నీ సొంతంగా నువ్వు వస్తే. ఒక్కసారి ఆత్మసాక్షిగా ఆలోచించుకోవాలి బాలకృష్ణ గారు, మీరు ఏం మాట్లాడుతున్నాం మనం అసలు. కనీసం ఇంటికెళ్ళి పడుకునేటప్పుడైనా నిద్రపోయేటప్పుడు నీ మాట్లాడింది కరెక్టా కాదా? కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలి, ఇలాంటి చెత్త చవట మాటలు అవి మీకు కాబట్టి చెల్లుతాయి. అవి వెనకేసుకురావడం మీ వాళ్ళకి చెల్లుతుంది, అందరిదనే కాదు. అందులో చాలా మంచి వాళ్ళు ఉన్నారు. మీరు చేసిన పనిని అంటే ఆ సామాజిక వర్గం ఒకటే అంతా అలా అని కాదు, అందులో కూడా ఎడ్యుకేటెడ్ పర్సన్స్ ఉన్నారు. వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు ఏంటిది ఇదంతా అని. మీరు ఇంత చవటలు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పార్టీని లీడ్ చేసుకుని ముందు నడిపించడం జరిగింది. వాళ్ళు ఏం పీకారో తర్వాత సంగతి. మీకు పీకాల్సి వచ్చే అవసరం వచ్చినప్పుడు కూడా మీరు పీకలేకపోయారు. కనీసం ఆ ప్రయత్నం కూడా చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితి మీది. అయితే ఇప్పుడు సమయం సందర్భం కాదు ఇవన్నీ చెప్పడానికి. అయినా సరే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, naga babu గారు మీలాగా ఆవేశపడి రెచ్చిపోయి అప్పుడే మాట్లాడుంటే వేరే విధంగా ఉండేది. కానీ ఎందుకంటే వాళ్ళు అప్పుడు మాట్లాడలేదు అంటే బాలకృష్ణ అభిమానులు చాలా మంది అడుగుతున్నారు కదా, అప్పుడు ఎందుకు మాట్లాడలేదు, ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నారు అని చెప్పి. అప్పుడు మాట్లాడడం కారణం ఏంటంటే అభిమానులు రెచ్చగొట్టడం ఎందుకు, సమయం పాటించాలి, సంయమనం పాటించాలి అనే ఉద్దేశంతో వాళ్ళకి మాట్లాడడం రాక కాదు, లేదా వెంటనే కౌంటర్ వేయడం చేత కాక కాదు. ఇప్పుడు చెప్పాల్సి వచ్చిన టైం వచ్చింది. ఇంకెన్ని రోజులు పడతారు? ఒక బలహీనుణ్ణి ఒక 10 సార్లు కొడితేనే వాడు లేచి తిరగబడతారు. అట్లాంటిది ఒక బలవంతుణ్ణి 10 సార్లు కొడితే ఎలా ఉంటది? అట్లే అదే ఇప్పుడు జరిగేది. మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇకనైనా సరే ఇట్లాంటి మాటలు ఎప్పుడైనా మాట్లాడాల్సి వస్తే సినిమాల్లో చెప్పుకోండి, బయట బాగోదు ఇదంతా. వాళ్ళెవరు మిమ్మల్ని అనట్లే కదా, పోనీ మిమ్మల్ని ఏదైనా అంటే మీరు దానికి మాట్లాడినా ఒక అర్థం ఉంటుంది. మీ అంతటి మీరు సైకో మాటలు మాట్లాడి ఇన్ని రోజులు అప్పుడు లెగని నోర్లు ఇప్పుడు ఎందుకు లెగుస్తున్నాయి? ఆ రోజున అడగాల్సింది మీరు బాలకృష్ణ గారిని, సంకర జాతి ఏంటయ్యా, మిమ్మల్ని ఇష్టపడ్డ వాళ్ళల్లో అన్ని జాతులు ఉన్నాయి కదా, మరి మిగతా వాళ్ళని సంకర జాతులను తిడతారేంటి అని మీ అభిమానులు ఎప్పుడు ఇప్పుడు ఎవరైతే naga babu గారిని ప్రశ్నిస్తున్నారో వాళ్ళని అడగండి. టీవీ ఛానళ్ళు కూడా ఇదే సందని చెప్పి దొరికారు కదా ఛాన్స్ అని చెప్పి naga babu గారిని బ్లేమ్ చేయడానికి శతవిధాలా ప్రయత్నిస్తుంది.
మీరు ఎంత బ్లేమ్ చేయాలన్నా naga babu గారు చాలా పొలైట్గా పద్ధతిగా ఆన్సర్ ఇస్తున్నారు. ఆయన అలా అన్నారు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, చెప్పాల్సి వచ్చిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. అది కూడా ఒక్కసారే చెప్తున్నాడు కదా, వరుస పెట్టి అంటే కామెంట్ రూపంలో వెంటనే ఇప్పుడు టాపిక్ని క్లోజ్ చేస్తున్నాడు. అంతేగాని మీరు ఇప్పుడు ఒక 6 నెలలకి తిట్టుకుంటూ అదే పనిగా అయితే పోవట్లేదు కదా. ఆయన చెప్పాలనుకున్నాడు, ఈ పీరియడ్లో ఇంత ఈ వీడియోలకి ఇన్ని రిప్లైలు ఇస్తాన్నాడు, ఆ వీడియోలకి రిప్లై చెప్తాడు, ఆయన అంతటితో ఎండ్ చేస్తాడు. తర్వాత మీకు ఆన్సర్ చెప్పే దమ్ముంటే ఆన్సర్ చెప్పండి. ఏముంటుంది దమ్ము? సంకరజాతి కులాలు దానికి ఏం ఆన్సర్ చెప్తాడు? ఒక పెద్ద ఆయన వచ్చి టీవీలో బాగానే కవర్ చేశారు. ఏది హిందూపూర్లో బాలయ్య గారికి pawan kalyan గారు ఎవరో తెలియదు అంటే ఈ పెద్ద ఆయన అడిగాడట. అడిగితే బాలయ్య ఏంటి బాలయ్య అంటే ఏమో నాకు తెలియదు, మీడియా వాళ్ళు వచ్చి నన్ను అడిగారు, మరి pawan kalyan హిందూపూర్ నుంచి పోటీ చేస్తున్నాడా అని చెప్పి ఏమో నాకు తెలియదు అన్నారు. బాగానే కవర్ చేశారు ఆ వీడియో. ఎవరైనా చూస్తే వాళ్ళకి అర్థమవుతుంది ఆయన ఎందుకు తెలియదండో, ఏం తెలియదండో, ఎట్లా మాట్లాడాలో, ఏ బాడీ లాంగ్వేజ్తో మాట్లాడారని చెప్పి. మీకు కాబట్టే చెల్లుతాయని చెప్పి ఇన్ని రోజులు నెట్టకు రాగలిగారులే కానీ ఇక ముందు అలా ఉండదు. డైరెక్ట్గా naga babu గారే బరిలో దిగే పరిస్థితి వచ్చింది. అందుకని అభిమానులు కూడా ఒక్కసారి అలాంటి ఏ హీరో అయినా కానీ, హీరో అయినా కానీ, పొలిటీషియన్ అయినా కానీ అలాంటి వ్యక్తులకి మనం మద్దతు ఇచ్చే ముందు ఒకసారి ఆత్మసాక్షిగా ఆలోచించుకోవాలి. అరే ఇలా ఇంత ఎడ్యుకేటెడ్గా, ఇంత సమాజం ఇంత ముందుకు పోయే పరిస్థితుల్లో ఇలాంటి భాష మాట్లాడే వాళ్ళని మనం ఏ రకంగా సపోర్ట్ చేస్తున్నామని.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.